So hello friends, welcome to my channel. ఈ వీడియోలో వచ్చేసి మనం కంప్లీట్గా రేషన్ సరఫరా గురించి అయితే మనమైతే మాట్లాడుకుందామండి. సో ఎవరికి 25 కేజీల బియ్యం, అదేవిధంగా 3000 రూపాయలు అనేది ప్రభుత్వం నుంచి సహాయం అయితే చేస్తున్నారో మనం తప్పకుండా ఈ వీడియోలో మాట్లాడుకుందామండి. సో ఏ ఏ జిల్లాలకైతే రాబోతుంది, సో ఆల్రెడీ కొన్ని దగ్గరలో అయితే మొదలుపెట్టారు. సో మరి మీకు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయా లేదా అని చెప్పేసి కంప్లీట్గా అయితే మాట్లాడుకుందాం. సో వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి గైస్. మన ఛానల్ ఎవరైనా కొత్తగా వచ్చినా తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఇక్కడ చూసుకుంటే కనుక ఆల్రెడీ దీనికి సంబంధించి సో రేషన్ సరఫరా అనేది మొదలైంది. ఎక్కడైతే ఈ తుఫాన్ అనేది మెంత తుఫాన్ ప్రభావం అనేది ఉన్న జిల్లాల్లో అయితే దాదాపుగా 12 జిల్లాల్లో ఉన్నాయి. 12 జిల్లాల్లో 7 లక్షల మంది లబ్ధిదారుల వరకు అయితే ఉన్నారు. సో వారందరికైతే ముందస్తుగా రేషన్ పంపిణీ అనేది అయితే చేయబోతున్నారు. ఎందుకంటే వారికి ఎలాంటి లోటుపాట్లు లేకుండా ఉన్నట్టు చూసుకోవడానికి ప్రభుత్వం తరపు నుంచి 3000 రూపాయలు అదేవిధంగా రేషన్ సరఫరా అనేది అయితే చేస్తున్నారండి. సో 25 కేజీల బియ్యం అదేవిధంగా చక్కెర అయితే సరఫరా అయితే చేస్తున్నారు. ఆల్రెడీ నిన్న నుంచి స్టార్ట్ చేశారని చెప్పేసి ఒక అప్డేట్ అవుతుంది. సో ఈ రోజు అయితే తప్పకుండా అందరికీ దానికి సంబంధించిన పంపిణీ అయితే జరుగుతుంది. మరి అన్ని జిల్లాల వరకు ఇలాగే ఇస్తారంటే సో లేదండి. ఎక్కడైతే తుఫాన్ ప్రభావం అనేది ఎక్కువగా ఉందో ఆ జిల్లాల వారికి మాత్రమే అయితే ఇస్తున్నారు. మిగతా వారందరికీ కూడా సో నవంబర్ 1వ తారీఖు నుంచి యాజ్ టీజ్గా అయితే రేషన్ పంపిణీ అయితే జరుగుతుంది. సో ఎలాంటి అమౌంట్ అయితే ఇవ్వరు. సో ఓన్లీ రేషన్ సరఫరా అయితే చేస్తారు. సో ఇక్కడ ప్రభావితం ఎక్కడ ఉన్న దాదాపు ఇక్కడ చూసుకోవచ్చు, ప్రకాశం కానీ, Nellore, Tirupati, so Visakhapatnam, Vizianagaram coastal areas ఉన్నాయి కదా. సో వీటన్నిటిలో కలిపి దాదాపు 12 జిల్లాలు అయితే ఉన్నాయి. సో 12 జిల్లాలకు ముందస్తుగా అయితే ఈ రేషన్ పంపిణీ అయితే చేస్తున్నారు. అండ్ అదేవిధంగా ప్రతి ఒక్కరికి సో 3000 రూపాయలు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో 25 కేజీల బియ్యం అండ్ అదేవిధంగా చక్కెర సరఫరా అయితే ప్రభుత్వం నుంచి సో ముందస్తుగా అయితే పంపిణీ అయితే చేయబోతున్నారు. సో చేస్తున్నారు ఆల్రెడీ. సో మిగతా వారందరికీ అయితే నవంబర్ 1 నుంచి అయితే మొదలవుతుంది. ఓకేనా, ఇదండి కంప్లీట్గా వీడియో అయితే. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching. అందరికీ బాయ్.